అందరికీ ఇవాళ రెసిపీ వచ్చేసి నల్ల శనగలతో కర్రీ. శ్రావణ మాసం కదా, వాళ్ళు వీళ్ళు ఇచ్చిన తాంబూలాల్లో శనగలు, నేను నానబెట్టుకున్న శనగలు చాలా ఉన్నాయండి. ఫ్రిడ్జ్లో వెనక్కి పెట్టుకున్నాను అనమాట. కొన్ని మొలకలు వచ్చేసి ఆల్మోస్ట్ హాఫ్ కేజీ ఉన్నాయి. సరే కొంచెం కూర చేసి మిగిలినవి తాలింపు వేసుకుందామని చెప్పి ఇక్కడ ఉడకబెడుతున్నా. వాటర్ పోసుకొని ఉప్పు వేసి ఉడకబెట్టుకున్నా. అవి ఉడికిపోయిన తర్వాత అదే కుక్కర్లో ఆయిల్ కొంచెం, నెయ్యి కొంచెం వేసి మసాలా దినుసులు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయలు మగ్గడం కోసం సాల్ట్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. అది మగ్గిపోయిన తర్వాత టొమాటోస్ వేసుకున్నా. ఇవన్నీ మగ్గిపోయిన తర్వాత ఇందులో పసుపు అలాగే కారం వేసుకుని బాగా కలుపుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల పెరుగు వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మనం ఉడకపెట్టుకున్న శనగల్ని కొన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఉడకబెట్టుకున్న వాటర్ ఉంటాయి కదండి, శనగలు ఉడకబెట్టుకున్న నీళ్ళు వేసుకున్న తర్వాత చోలే మసాలా వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ 1 లేదా 2 విజిల్స్ రప్పించుకుంటే టేస్టీగా ఉండే శనగల కర్రీ రెడీ. ఇది పూరి చపాతీలో చాలా బాగుంటుంది. బాయ్.